శోభన చేసిన గొడవకి బాలు ఇంటికి ఫుల్లుగా తాగి వస్తాడు. ఇక ప్రభావతి హాల్లో అందరి ముందు ఫుల్లుగా తాగి వచ్చాడు, కుక్క తోక వంకరే కదా అని బాలు గురించి అంటుంది. వెంటనే శృతి బాలు మళ్ళీ తాగి వచ్చాడు అని కోపంగా అంటూ ఉండగా, మీ అమ్మ డబ్బులు ఇవ్వటం ఏంటి డబ్బుడమ్మా, మొత్తం డబ్బు నేనే తెచ్చి పెడతాను అని బాలు మత్తులో శృతితో అంటాడు. అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నీ పెళ్ళం నువ్వు పూలమ్మిన డబ్బులతో రూమ్ కట్టిస్తారా అని ప్రభావతి ఎగతాళిగా అంటుంది. అంటే ఎవరో ఇచ్చిన డబ్బులు దానం చేస్తే తీసుకోవాలా అని మీనా శోభన ఇస్తానన్న డబ్బు గురించి ప్రభావతి దగ్గర మాట్లాడుతుంది. వెంటనే ప్రభావతి కోపంగా ఏయ్ అని వేలు చూపిస్తూ మీనాపై గట్టిగా అరుస్తుంది. వెంటనే మీనా కూడా కోపంగా ఏంటి ఏ ఏంటి అని ప్రభావతిపై గట్టిగా అరుస్తూ, ఆవిడ 5 లక్షలు తీసుకోకపోతే రూమ్ ఎప్పటికీ కట్టరంట అని మీనా గట్టిగా అంటూ, ఈ ఇంటి మర్యాద తాగితే పోదు శృతి, 10 మందిలో ఆయనను తలదించుకునేలా చేస్తే పోతుంది అని మీనా సత్యంను చూపిస్తూ శృతితో అంటుంది. మీనా మాటలకు అందరూ సైలెంట్ అయిపోతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.